విశాఖలోని మేఘాలయ హోటల్ వద్ద గల గొల్లలపాలెంలో శ్రీ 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 పోలమాంబ అమ్మవారి మహా అన్నదాన కార్యక్రమం ఘనంగా సాగింది. ఈ అన్నదాన కార్యక్రమానికి ప్రముఖ ఆధ్యాత్మికవేత్త మార్గాన వెంకటేశ్వరరావు సహాయ సహకారాలు అందించారని ఆలయ కమిటీ తెలిపారు. సుమారు మూడు వేల మందికి చక్కటి చికెన్తో అన్నదానాన్ని అందించారు. ఈ సందర్భంగా మార్గాన వెంకటేశ్వరరావు మాట్లాడుతూ పర్వదినాలకు సహాయ సహకారాలు ఎల్లప్పుడూ అందిస్తానని తెలిపారు.
శ్రీ పోలమాంబ తల్లికి ఆధ్వర్యంలో గొప్ప అన్న సంతర్పణ కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమంకి భక్తులందరూ వచ్చి జయ తీసుకొని భోజనం భోజనం ఈ అన్న సంతర్పణ అందరూ కూడా ప్రసాదం తీసుకొని కింద టెంట్ లోకి వెళ్ళిపోవాలండి. దయచేసి ఈ మళ్ళీ లోపల ఉండకూడదు. ప్రసాదం అన్ని తీసుకున్న తర్వాత కిందకి వెళ్ళిపోవాలి. వైట్ రైస్ సాంబార్ అది కూడా కిందన ఉంటుందండి. అలాగా కిందకి వెళ్ళిపోవాలి. ఈ టైం ఈ ఈ డోర్ నుంచి వచ్చి పక్క డోర్ నుంచి కిందకి వెళ్ళిపోవాలి. అదే ప్రసాదం తీసుకున్న ప్రతి ఒక్కరు కూడా కిందకి వెళ్ళిపోవాలమ్మా, ఎక్కడెక్కడ ఉండకూడదు. గుడి టెంట్ లోకి వెళ్ళిపోవాలి అందరూ. ప్రసాదం తీసుకున్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా కింద తీసి కిందకి వెళ్ళిపోవాలండి. దయచేసి కింద టెంట్ లోకి వెళ్ళిపోవాలి. జోగాపురం శ్రీ శ్రీ పోలమాంబ అమ్మవారు పండగ సందర్భంగా మహా అన్న సంతర్పణ కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమంకి భక్తులందరూ వచ్చి ప్రసాదం తీసుకోవాలి. ఈ ప్రసాదం తీసుకున్న వాళ్ళందరూ కూడా టెంట్ లోకి వెళ్ళిపోవాలమ్మా. కిందన కింద టెంట్ లోకి వెళ్తే అక్కడ రైస్, వైట్ రైస్ సాంబార్ కిందనే ఉంటుంది. దయచేసి క్యూ పాటించాలి. అందరూ కూడా లైన్ లో రావాలి. ఈ ప్రసాదం తీసుకున్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా కిందకి వెళ్ళిపోవాలి. కింద టెంట్ లోకి వెళ్ళిపోతే వైట్ రైస్ సాంబార్ కిందనే ఉంటది. చాలని కోరుతున్నాం. అలాగే ప్రసాదం స్వీకరించిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా కింద టెంట్ లోకి వెళ్ళిపోవాలి. టెంట్ లో ఉంటాయి. ఇక్కడ తీసుకున్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా కిందకి వెళ్ళిపోవాలి. దయచేసి కిందకి వెళ్ళిపోవాలి. ప్రసాదం తీసుకున్న ప్రతి ఒక్కరు కూడా కిందకి.
మహోత్సవాల సందర్భంగా గొల్లలపాలెం వారు, అలాగే మా గుడికి ఆనుకున్నటువంటి రామనగర్ వాళ్ళు, నెహ్రూ నగర్ వాళ్ళు వస్తున్నారు. ఇప్పుడు ప్రతి సంవత్సరం గొల్లలపాలెం వారు చాలా అద్భుతంగా, ఎలాగంటే నవ్వుతో నా భవిష్యత్ ఇంత బాగా కమ్మ అందరూ కలిసి సమిష్టిగా ఒక కుటుంబంలో చేసేది నేను ఈ చుట్టుపక్కల గ్రామాల్లో ఈ యొక్క అమ్మవారి పండుగ ఒకటే నేను చూడడం ప్రతి సంవత్సరం జరుగుతుంది. ఈ సంవత్సరం నాకు ఈ కమిటీ వాళ్ళు అవకాశం ఇచ్చినందుకు చాలా సంతోషం. మరియు వచ్చే సంవత్సరం ఇంతకన్నా మీరు ఏం కోరుకున్నా సరే ఇవ్వడానికి ఈ సందర్భంగా సిద్ధంగా ఉన్నానని తెలియజేస్తున్నాను.
ఎక్కడ చూడలేదండి, చాలా బాగుంది బ్రదరు. నాలుగు నాలుగు కాలాల పాటు మీరు శుభ్రంగా చేయాలని మీ కమిటీ వాళ్ళందరికీ ఆయుర ఆరోగ్యాలు అమ్మవారు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. తర్వాత మీరు ప్రతి ఒక్కరూ కూడా చాలా అద్భుతంగా ఉన్నారు. ఇంటికి వచ్చి రిసీవ్ చేసుకుని చేయడం ఇవన్నీ మాకు అందరూ చాలా ఆనందంగా ఉంది. దాన్ని గౌరవించే గౌరవానికి ఎవరైనా ముందుకు వచ్చి ఇవ్వడం చాలా సంతోషంగా ఉంటుంది. అంత అద్భుతమైన కమిటీ ఈ పోలవమ్మ కమిటీ వారికి నాకు మరి ఒక్కసారి ఈ అవకాశం ఇచ్చినందుకు వాళ్ళకి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నా.
మహోత్సవం సందర్భంగా ఈరోజు అన్నదాన కార్యక్రమం నాలుగు మూడు వేల ఐదు వందల మందికి అన్నదాన కార్యక్రమం ఇవాళ జరుగుతుందండి. అలాగే ఇవాళ స్పెషల్ ఏంటంటే చికెన్తోని అమ్మవారికి అన్న అన్నదానం కింద అందరికీ ప్రసాదం కింద వడ్డిస్తున్నామండి. అలాగే ప్రతి సంవత్సరం కూడా ఈ సంఖ్య పెరుగుతుంది, మూడు వేల నుంచి నాలుగు వేలు అలాగా.
గట్టిగా మాట్లాడండి.
ప్రసాద సూర్యప్రసాద్ నా పేరు. మేము గొల్లలపాలెం రాష్ట్రం. ఇక్కడ శ్రీ గొల్లలపాలెం అమ్మవారు ఊరమ్మవారి పండుగ శ్రీ శ్రీ పోలమాంబ అమ్మవారు పండుగ మహోత్సవము పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై జరిగినది. పండుగ నిమిత్తము ఈరోజు గొప్ప మహా అన్నదాన కార్యక్రమం జరుగుతున్నది. దానికి భక్తుల సహాయ సహకారాలతో ఈ యొక్క కార్యక్రమం జరుగుతున్నది. కావున భక్తులందరూ రావాల్సిందిగా కోరుతున్నాను.